ఆత్మస్వరూపులైన ప్రియ భగవద్బంధువులకు సాదర నమస్కారములు. మా ఆదిగురు స్పిరిచువల్ ఛానల్కి మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు భగవద్గీత గురించి ప్రారంభోపన్యాసం ఇవ్వదలిచాను. భక్తుడైన అర్జునుడికి శ్రీకృష్ణ పరమాత్మ రూపమున శ్రీమన్నారాయణుడే స్వయముగా భగవద్గీతను బోధించాడు. పురాణముని అయిన శ్రీ వేదవ్యాస భగవానుడు ఆసువుగా ప్రవచించగా శ్రీ విఘ్నేశ్వరుడు మహాభారత మధ్య భాగమైన భీష్మ పర్వంలో భగవద్గీతను పొందుపరిచాడు. ఈ భగవద్గీత ఎవరికి అవసరం? తన భవిష్యత్తు గురించి కలలుగనే ప్రతి ఒక్కరికి, కొత్త జీవితాన్ని ప్రారంభించాలనుకునే ప్రతి ఒక్కరికి, తాను నిర్ణయించుకున్న లక్ష్యాన్ని సాధించుకోవాలనే ప్రతి ఒక్కరికి, మానవుని పుట్టుక మరణానికి కారణం తెలుసుకోవాలనుకునే ప్రతి ఒక్కరికి, నిజమైన సుఖం అంటే ఏమిటో తెలుసుకుని ఆనందించాలనుకునే ప్రతి ఒక్కరికి ఈ భగవద్గీత అవసరం ఉంది. మన జీవితంలో తారసపడే ప్రతి ఒక్క సమస్యకు భగవద్గీత ఎలాంటి పరిష్కారం చూపుతుందో చూద్దాం అనే దృష్టితో మీరు భగవద్గీతను చదవటం కానీ వినడం కానీ మొదలు పెడితే ఖచ్చితంగా మీకు సమాధానం దొరుకుతుంది. ఈ భగవద్గీత యొక్క మహత్యం గురించి మాట్లాడుకుందాం. పరమ పావనమైన ఈ గీతాశాస్త్రమును ఎవడు ప్రయత్నపూర్వకముగా పఠించునో లేదా వినునో అట్టివాడు భయము మరియు శోకముల నుండి విముక్తి పొంది విష్ణుపదం పొందును. గీతను అధ్యయనము చేయువారికి పూర్వజన్మలయందు చేయబడిన పాపములు కూడా నశించును. ఉపనిషత్తులన్నీయు ఆవులు, గోపాలనందనుడు శ్రీకృష్ణ భగవానుడు పాలు పితుకువారు, అర్జునుడు దూడ, మహత్తరముకు గీతామృతమే పాలు, జిజ్ఞాసువులే ఆ పాలను త్రాగువారు. గీతను బాగుగా గానము చేయవలెను. ఇతర శాస్త్రముల వలన ప్రయోజనము ఏమిటి? ఎందుకంటే గీత స్వయముగా శ్రీకృష్ణ భగవానుని ముఖపద్మము నుండి వెలువడినది. గీతాశాస్త్రమును చదువువారి మరియు వినువారి యొక్క పుణ్యము వృద్ధి చెందును, వారి పాపము తొలగిపోవును మరియు దుఃఖము నశించిపోవును. మానవుడు ప్రతి దినము స్నానము చేసి శరీర మాలిన్యమును పోగొట్టుకున్నట్లు ప్రతిరోజు గీతను చదివినట్లయితే సంసార మాలిన్యము తుడిచిపెట్టుకుని పోవును. కఠినమైన సంసారము అను సముద్రమును దాటాలని అనుకునే ప్రతి ఒక్క మానవుడు భగవద్గీత అనే నౌక సహాయముతో సులభముగా అవతలి ఒడ్డుకు చేరగలడు.
ఎవరు భగవద్గీతను ఎల్లప్పుడూ చదువుచూ వినుచూ ఆచరిస్తూ ఉంటారో అలాంటి వారిని మానవులుగా తలంపరాదు. వారు నిస్సంశయముగా దైవస్వరూపులే అగుదురు. ఎవడు గీతాజ్ఞానమును శ్రవణము చేయునో, ఇతరులకు వర్ణించి చెప్పునో మరియు అందులో ఉన్న ఉత్తమ భావములకు పరులకు వినిపించునో అట్టివాడు పరమపదము పొందును. గీతాగ్రంథము చదివి అర్థం చేసుకుని ఎవడు గీతాగ్రంథములను దానము చేయునో అట్టి వాని కోరికలను భగవంతుడు తప్పకుండా నెరవేర్చుతాడు. ఓ భూదేవి, ప్రారబ్ధ కర్మలను అనుభవించువాడు, అంటే గత జన్మలలో చేసిన కర్మలను అనుభవించువాడు నిరంతరము గీతను అధ్యయనము చేస్తూ ఆచరిస్తూ ఉంటే అట్టివాడు ఈ ప్రపంచమున సుఖముగా జీవించును. నేను అనగా శ్రీకృష్ణ భగవానుడు గీతను ఆశ్రయించుకుని ఉన్నాను. గీతయే నాకు ఉత్తమ నివాస స్థానము మరియు గీతాశాస్త్రమును అనుసరించి మూడు లోకములను నేను పాలించుచున్నాను. ఎవడు భగవద్గీతను రోజుకు ఒక అధ్యాయము చొప్పున భక్తితో చదివి ఆచరించునో అతడు రుద్రలోకము పొందును. మహాపాపాత్ముడు అయినప్పటికీ గీతాజ్ఞానమును చదివినా వినినా వైకుంఠమును పొంది అచట శ్రీ మహావిష్ణువుతో ఆనందమును అనుభవించును. ఇది గీతామహత్యం. భగవద్గీతలోని సంస్కృత శ్లోకాలు చూసి చదవడం మరియు కంఠస్థం చేయుట వలన కలుగు ఉపయోగాల గురించి మాట్లాడుకుందాం. అట్లు చేసిన ఎడల మాట స్పష్టత, నోటి ఉచ్చారణ బాగుంటుంది. విద్యార్థులలో జ్ఞాపక శక్తి పెరుగుతుంది. చిన్నతనంలో సహజంగా ఉండే నత్తిపోయి ఏ భాష అయినా అనర్గళముగా మాట్లాడగలుగుతారు. శ్లోకాలు స్పష్టంగా చదవడం వస్తే ఎలాంటి కఠిన పదాలు అయినా తేలికగా చదవగలుగుతారు. బీజాక్షరాలు ఉన్న భగవద్గీత శ్లోకాలు ప్రతిరోజు చదవడం వలన శరీరంలోని నాడులు ఉత్తేజం చెంది జీవితాంతం ఆరోగ్యంగా జీవిస్తారు. శ్లోకాల స్పర్ధలు అంటే కాంపిటీషన్స్ పెట్టడం వలన పోటీతత్వం పెరుగుతుంది. పిల్లలలో మానసిక వికాసం పెరుగుతుంది. శ్లోకాలు చదివే సమయంలో శ్వాస క్రమబద్ధంగా తీసుకుంటూ వదులుతూ వదులుతూ ఉండటం వలన తెలియకుండానే ప్రాణాయామం జరుగుతుంది. ఏకాగ్రత పెరిగి చదివింది బాగా గుర్తు పెట్టుకుంటారు. వేద భాష మరియు ప్రపంచ భాషలకు మూలాధారమైన సంస్కృతం నేర్చుకోవాలనే జిజ్ఞాస పెరుగుతుంది. ప్రపంచంలోనే అతి పురాతనమైన భారతీయ సంస్కృతికి వారసుడిగా గర్వపడతారు.
అందరూ కలిసి ఒకే స్వరంతో కలిపి చెప్పడం వలన విద్యార్థుల మధ్య స్నేహభావం ఏర్పడుతుంది. విద్యార్థుల అవగాహన స్థాయిని బట్టి శ్లోకాలతో పాటు అర్థం కూడా చెప్పగలిగితే వారిలో వ్యక్తిత్వ వికాసం, గుణ నిర్మాణం పెరిగి వారు స్వయంగా తమ జీవిత లక్ష్యాన్ని నిర్ణయించుకొని దానిని చేరుకోవడానికి భగవద్గీత ఉపయోగపడుతుంది. జీవితంలో ఎదురయ్యే ప్రతి ఒక్క సమస్యను విద్యార్థులే స్వయంగా పరిష్కరించుకోగలుగుతారు. ఇకపోతే భగవద్గీత భవిష్యత్తుకు మార్గదర్శి అని చెప్పగలం. ఎందుకంటే యుద్ధం అంటే రెండు దేశాల మధ్య జరిగే సంఘర్షణ అని చెబుతుంది చరిత్ర. అది అర్ధసత్యం. గతంలో రాజ్యాల నడుమ, ప్రస్తుతం దేశాల మధ్య రగులుతున్న రగడలు తాత్కాలికం. ఈ ఆధునిక యుగంలో యుద్ధం అనే పదానికి అర్థం మారింది. మనలో మనకు, మనతో మనకు, మనసుతో మనకు, మన మస్తిష్కాల్లో చెలరేగుతున్నదే అసలైన యుద్ధం. ఇది మానసికం, నిరంతరం, అనివార్యం. చేస్తున్న ఉద్యోగాల్లో, మోస్తున్న బాధ్యతల్లో, చూస్తున్న వ్యాపారాల్లో నిత్యం సమస్యలే, అనుక్షణం సవాళ్లే. ఇది ఆధునిక యుగం మనిషికి ఇచ్చిన చేదు వరం. అశ్రుపూర్ణాకులేక్షణం. కురుక్షేత్రంలో చేష్టలుడిగిన అర్జునుడు కన్నీటితో నిలబడ్డాడు శత్రుకూటమి ఎదుట. మనిషిది అనునిత్యం అదే దుస్థితి జీవితం ముందు. అందుకే లే, లేచి నిలబడు అని గర్జించాడు గీతాచార్యుడు. భగవద్గీతను ప్రవచించాడు. అప్పట్లో అర్జునుడికి ఇప్పుడు మనకు అదే దిక్కయ్యేలా. ఎందుకంటే అది భగవంతుడి శంఖారావం. సేవమలిగిన వయసును, చేతలుడిగిన మనసును జోకొట్టేది కాదిది. ఉడుకు రక్తాన్ని ఉరకలెత్తించే ధీరవచనమిది. అందుకే దాన్ని భగవంతుడి పొలికేక అన్నారు వివేకానంద స్వామి. అనుభవాన్ని, పరిణితిని అనుసరించి ప్రతి మంచి మాట మనిషి మనసులో వ్యాకోచిస్తుంది, తన పరిధిని విస్తరించుకుంటూ పోతుంది. ఆ లక్షణాన్ని రాజశేఖర చరిత్రలో వ్యాకోచవచో విలాసం అన్నారు మాదయ్య గారి మల్లన. గీతంలో, భగవద్గీతలో ప్రతి అక్షరానికి ఆ లక్షణముంది. యుగావసరాలను బట్టి అది తనను తాను పెంచుకుంటుంది. కాబట్టి భగవద్గీత అంటే పూజా మందిరంలో దాచిపెట్టే పాత పుస్తకం కాదు. అది అన్ని యుగాలకు అద్భుతంగా అన్వయించే శాశ్వత ధర్మ గోప్త కర్తవ్యోపదేశం, జగద్గురువు అందించిన సందేశం. ఈ విషయాన్ని మనకన్నా పాశ్చాత్య వ్యక్తిత్వ వికాస నిపుణులు మరింత స్పష్టంగా గుర్తించారు. గీతను కర్తవ్య ధర్మోపదేశంగా సూత్రీకరించారు. ఘర్షణ లేని భావావేశ సంయమన స్థితి మనిషి పాలిట స్వర్గం, అప్పటి వరకు మనిషికి నరకం అన్నాడు గ్రీకు తత్వవేత్త ప్లేటో.
మనం కానిదానిగా ఉండటం, అయినదానిగా ఉండలేకపోవడమే నరకం అన్నాడు జీన్ పాల్ సార్త్ర్. ఈ అంశాలను ఎంతకన్నా స్పష్టంగా, సరళంగా ప్రతిపాదించింది కర్మయోగం. పనినే తప్ప పలాయనవాదాన్ని గీత ఎక్కడా సమర్థించలేదు. నేర్పుగా ఎలా నిర్వహించాలో చెప్పింది. కర్తవ్య నిర్వహణలో జీవన కళను రంగరించింది. అందుకే బహుళజాతి సంస్థల శిక్షణా తరగతుల్లో గీత నిత్య పాఠ్య గ్రంథమైంది. కురు మహాసైన్యాన్ని చూసి కిరీటి కలవరపడింది పిరికితనంతో కాదు, చంపడమా మానడమా అనే ధర్మ సంకటంతో. ఆ ఊగిసలాడే అతన్ని తీవ్ర భావోద్వేగానికి గురిచేసింది. ఉద్వేగం వివేకాన్ని అతిక్రమించినప్పుడు ఆందోళన సహజమే అంటుంది ఆధునిక మనస్తత్వ శాస్త్రం. మనసుకు బుద్ధికి మధ్య ఆ సంఘర్షణ అర్జునుడికే కాదు, మనకు అనుభవమే. భగవద్గీత ఆదుకునేది అక్కడే. అందుకే గీతాచార్యుణ్ణి పాశ్చాత్యులు దేవుడి కన్నా స్ఫూర్తి ప్రదాతగా, ప్రేరణకర్తగా, వ్యక్తిత్వ వికాస నిపుణుడిగా అధ్యయనం చేస్తున్నారు. ఆ ఆధునిక దృక్పథంలోంచి గీతను ఆవిష్కరిస్తున్నారు. పవిత్ర గ్రంథం అనుకుంటూ మనం కళ్లకు అద్దుకుంటుంటే పాఠ్యపుస్తకంగా భావిస్తూ వారు గుండెలకు హత్తుకుంటున్నారు. ఈ నేపథ్యంలో భారతీయ జ్ఞాన సంపదకు ప్రతీకగా భగవద్గీత, కళాత్మక నైపుణ్యానికి చిహ్నంగా నాట్యశాస్త్రం యునెస్కో మెమొరీ ఆఫ్ వరల్డ్లో స్థానం సంపాదించటం మనందరికీ గర్వకారణం. అపురూప మానవ వారసత్వాన్ని పరిరక్షించేందుకే ఈ నిర్ణయం అంటోంది యునెస్కో. ఇది భారతీయ సంస్కృతికి పట్టిన హారతిగా మన దేశానికి దక్కిన గొప్ప వరంగా భావించాలి, భారతీయుడిగా గర్వించాలి. ఇది ఈనాటికి నా ఉపన్యాసం. నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ యొక్క సలహాలు నాకు అందించండి, స్వీకరిస్తాను. అలాగనే మీ మిత్రులందరికీ కూడా దీనిని పంపించండి. మీరంతా తప్పకుండా ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుకుంటూ ధన్యవాదాలతో మీ నాగేంద్ర వేపూరి.